పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకొని మన దేశ సైనికులకు సంఘీభావంగా హైదరాబాద్ ట్యాంక్ బండ్‌పై తిరంగా యాత్ర నిర్వహించారు. ఈ ర్యాలీలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావుతో పాటు పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు పాల్గొన్నారు. యువత జాతీయ పతాకాలతో పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొంది. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. ట్యాంక్ బండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుంచి ప్రారంభమైన తిరంగా యాత్ర సచివాలయం జంక్షన్ మీదుగా సైనిక ట్యాంక్ వద్ద గల స్వామి వివేకానంద విగ్రహం వరకు కొనసాగింది. దేశ సైనిక దళాల పోరాట పటిమ గొప్పదని నేతలు కితాబిచ్చారు.
మన సైనికులకు జేజేలు పలకడానికి మనందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యాం. ఈ తిరంగా యొక్క ముఖ్య ఉద్దేశం మన భారతీయ వీర సైనికులకు ఆపరేషన్ సింధూర్ దాన్ని విజయవంతం చేసి చాలా తక్కువ సమయంలో చాలా సమయబద్ధంగా వ్యవహరించి సమయ స్ఫూర్తితో ఏకాగ్రతతో వాళ్ళ యొక్క శత్రు స్థావరాలన్నింటి టెర్రరిస్టు కార్యకలాపాన్ని విధ్వంసం చేయడం కోసం.
వాళ్ళకు అండగా ఉండడం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు సైనికులకు అండగా ఉన్నాము. మీరు ఎంతో వీరోచితంగా ఒక వీరులాగా భారత సరిహద్దులను కాపాడి మన దేశ శత్రువులకు ఈరోజు మంట కలిపారు. అందుకే ఈ కార్యక్రమాన్ని దేశమంతటా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు, అన్ని సంస్థలు, రాజకీయ నాయకులు, డాక్టర్లు, అదేవిధంగా యాక్టర్లు అందరూ కలిసి కార్యక్రమాన్ని దేశమంతా నిర్వహిస్తా ఉన్నారు.
జైళ్ళల్లో మగ్గి సాధించుకున్నది ఈ మువ్వన్నెల జెండే. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత జాతి ప్రపంచంలో ఎట్లా తలెత్తుకొని జీవిస్తుందో, అన్ని దేశాల కంటే కూడా అతి గొప్ప ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశంగా ఎదుగుతున్నదో, దాన్ని డిస్టర్బ్ చేయాలి అనేటువంటి కుటిల కుతంత్రాలతో ప్రపంచానికి వాళ్ళు తెలిసి వచ్చింది. మోడీ గారు దుఃఖాన్ని దిగమింగుకుంటూ కూడా ఒకటే హెచ్చరిక చేసిండు, మా.